Hey guys, welcome to our channel. So ఈ వీక్ ఎలిమినేషన్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎవరికి ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఈసారి ఎలిమినేషన్ అభయ్ అవ్వచ్చు, లేకపోతే డేంజర్ జోన్లో నైనిక కానీ మ్యాక్సిమం లేకపోతే సీత కానీ ఉండొచ్చు నా ఒపీనియన్ ప్రకారం, ఆర్ ఎల్స్ yeshmi. సో వీళ్ళు ముగ్గురులో డేంజర్ జోన్లో ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. సో వీడియోలో మొత్తం డిస్కస్ చేసుకుందాం, మాట్లాడేసుకుందాం ఎవరు కంటెస్టెంట్ ఈ వీక్ ఎలా ఆడుతున్నారు, అలాగే లాస్ట్ వీక్స్ కూడా ఎలా ఆడారో మొత్తం అనాలిసిస్ చేసుకుందాం. సో వీడియోని ఫుల్గా చూడండి, ఎక్కడ లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. విష్ణుప్రియ మాత్రం హై లిస్ట్లో ఉంది. సో అంతే గేమ్ ఎఫెక్ట్తో ఫస్ట్ టూ వీక్స్ కూడా చూసుకుంటే చాలా లో అనిపించింది. బట్ కానీ ఇక్కడ నుండి చూసుకుంటే గేమ్ పరంగా కానీ డిస్కషన్స్లో కూడా గేమ్ గురించి డిస్కస్ చేస్తుంది, ప్రతి ఒక్కరిని గమనిస్తుంది, ప్రతి ఒక్కరితో మింగిల్ అవుతుంది, ఫన్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, టాస్క్లో ఆడుతుంది. అలాగే చాలా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉమెన్ అనమాట. తను బాగా వెళ్తుంది. ఇంతే స్ట్రెంగ్త్తో తను వెళ్తే నిజంగా టాప్ త్రీలో ఉండటం ఖాయం తను విష్ణుప్రియ. అండ్ నాగమణికంఠ నాగమణికంఠ మాత్రం ఫ్రెండ్షిప్లో చూసుకుంటే yeshmiని కానీ బేబక్క కానీ లేకపోతే ఓంని కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నాడు, వాళ్ళ నెగిటివ్ పాయింట్స్ చేసుకుంటున్నాడు, తర్వాత నామినేషన్ పెడుతున్నాడు. సో గేమ్ స్ట్రాటజీ తను క్లియర్గా అయితే అర్థమైపోతుంది. తను వచ్చింది గేమ్ కోసమే వచ్చాను, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా సరే ఫ్రెండ్ ఫ్రెండ్ గేమ్ గేమ్, నా గేమ్ పాయింట్లో రాంగ్ అనిపిస్తే నేను రైజ్ చేస్తాను పాయింట్ని అని చెప్పడం జరిగింది. అండ్ లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను yeshmiతో తను చేసిన బిహేవియర్ ఎలా ఉందో. అలాగే yeshmi కూడా చాలా అంటే చాలా చిరాకు వచ్చేసింది తనకైతే. నెక్స్ట్ కిరాక్ సీత. కిరాక్ సీత వచ్చి ఎక్కువ ఎమోషనల్ అయిపోతుంది, చాలా ఎమోషనల్గా ఉంది. ఈవెన్ మన లాస్ట్ వీక్లో చూసుకుంటే శేఖర్ బాషా వెళ్ళినప్పుడు కూడా చాలా ఎమోషనల్గా ఉంది. సంచాలక్గా తను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేస్తుంది, గేమ్స్ పరంగా కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది, ఫుల్ ఫోకస్గా ఆడుతుంది. కానీ ఇక్కడ ఎందుకు డేంజర్ జోన్లో ఉందని నేను లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ నైనిక. నైనిక గేమ్లో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, బట్ చీఫ్గా అయితే తనైతే అస్సలు సెట్ కాదు. అందుకే చీఫ్గా కూడా నాకు తీయడం జరిగింది. అందుకే నిఖిల్ అలాగే అభయ్ని టూ క్లాన్స్గా డివైడ్ చేసి పెట్టడం జరిగింది. నైనిక కూడా ఎందుకు డేంజర్ జోన్లో ఉంది ఫస్ట్లో చెప్పినట్టుగా నేను లాస్ట్లో చెప్తాను సీత గురించి అలాగే నైనిక గురించి కూడా. అండ్ ప్రేరణ సంచాలకులో నామినేషన్స్ కూడా అప్పుడు అలాగే జరిగిందనమాట. ప్రతి ఒక్కరు కూడా నామినేషన్స్లో ప్రేరణని సంచాలక విషయంలోనే పాయింట్అవుట్ చేయడం జరిగింది. తను చాలా క్లారిటీ తెచ్చుకోవాలి ఫస్ట్ గేమ్లో. ఇప్పుడు ఏదైనా చెప్పినప్పుడు, ఏదైనా టాస్క్ బిగ్ బాస్ ఇచ్చినప్పుడు కూడా తను ప్రతిదీ కూడా ఫుల్ క్లారిటీ ఉంటే ఎవరు చెప్పినా, ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎంత కన్ఫ్యూజ్ చేస్తే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. లాస్ట్ ఒకసారి వచ్చి yeshmi save చేయడం జరిగింది, బట్ ప్రతిసారి అలా జరగదు. Because ఎందుకంటే ఈసారి కూడా yeshmi నామినేషన్లో ఉండడం జరిగింది. నెక్స్ట్ yeshmi.
లాస్ట్ టూ వీక్స్ లో yeshmi అసలు నామినేషన్ లో లేదు, సేవ్ అయింది. సడన్ గా మళ్ళీ yeshmi నామినేషన్ లోకి రావడం జరిగింది. దొరికిందే ఛాన్స్ అని సోనియా కూడా నామినేషన్ లో వేయడం జరిగింది. లాస్ట్ ఫోర్టీన్ డేస్ నుండి జరిగిన ప్రతిదీ కూడా నామినేషన్ లో పెట్టింది సోనియా. సోనియాకి కరెక్ట్ పర్సన్ yeshmi అనుకుంటున్నారా? ఎందుకంటే లాస్ట్ నామినేషన్స్ చూస్తే మీకు అదే అనిపిస్తుంది. అభయ్ నిఖిల్ పృథ్వీ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ నువ్వు గేమ్ మీద పెడితే బాగా ఆడతావు సోనియా అని చెప్పడం జరిగింది. తనన్న పాయింట్ కూడా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సోనియా గేమ్ మీద తప్ప మిగతా అన్నింటి మీద ఫోకస్ గా ఉంది తను. ఈ లాస్ట్ టూ వీక్స్ లేదు, బట్ ఈ వీక్ ఉంది. సో చూడాలి, తనకి చాలా డేంజర్ జోన్. Because ఎందుకంటే లాస్ట్ టూ వీక్స్ ఎవరైతే నామినేషన్స్ వస్తారో వాళ్ళు టప్ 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 ఓట్లు పడిపోతాయి. నెక్స్ట్ వాళ్ళకి కూడా ఓట్లు పడతాయి అనుకుంటారు, కానీ ఎవరికైతే సపోర్ట్ చేస్తా అనుకుంటున్నారో కొంతమందికి వీళ్ళకి సపోర్ట్ చేద్దాం అనుకుంటారు కదా, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఓట్ వేసేస్తూ వస్తారు. కొంతమంది నామినేషన్స్ అసలు రారు కదా, అప్పుడు వాళ్ళకి ఓట్స్ అనేది పడవు. పడతాయి అనుకుంటారు కానీ పడవు. అదే పాయింట్ ఇప్పుడు అభయ్ విషయంలో కూడా జరిగింది. నిఖిల్ వచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ సేవ్ అయ్యేవాడు, నో ఛాన్స్, అసలు ఆ డౌటే లేదు. బట్ అభయ్ అయితే లాస్ట్ టూ వీక్స్ నామినేషన్స్ లో లేడు. అండ్ ఈ వీక్ తనే సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడం జరిగింది, చీఫ్ గా ఉన్నా సరే. బట్ కానీ ఈసారి అభయ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంది. బట్ అభయ్ వెళ్తే గేమ్ కూడా అంత ఏం ఉండదు, ఎందుకంటే అసలు ఈసారి సీజన్ లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ అసలు లేదనమాట. ఈసారి కూడా ఎక్కువ కంటెస్టెంట్స్ బాగా ఆడే కంటెస్టెంట్స్ పోయారనుకో ఇంకేముంది బిగ్ బాస్, ఇంకేం చూస్తారు? అసలు డల్ గా అనిపిస్తుంది, చాలా ఫన్ లేదు, ఏం లేదు, చాలా లోగా వెళ్తుంది ఇప్పుడు బిగ్ బాస్. అది కూడా అభయ్ కూడా లేడు అనుకో చాలా డల్ అయిపోతుంది అయితే అనిపిస్తుంది గేమ్ పరంగా. పృథ్వీరాజ్ చూసుకుంటే కనుక తను గేమ్ లో కరెక్ట్ గా ఆడతాడు, తను స్టాండర్డ్ గానే ఉంటాడు. కానీ కొంచెం ఆ నెట్టేయడాలు చేయడాలు ఇవన్నీ తీసేస్తే గేమ్ పరంగా కూడా కరెక్ట్ గా కంటెస్టెంట్ బాగానే ఉంటాడు. ఆ అభయ్ పృథ్వీ వెళ్ళిపోతే ఏం లేదు. నైనిక, yeshmi, కిరాక్, సీతలో వీళ్ళు ముగ్గురులో ఒకళ్ళైతే ఎలిమినేట్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. చూడాలి మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు అని. అబ్బాయిని ఎలిమినేట్ చేస్తే ఒకవేళ గేమ్ అయితే ఉండదనిపిస్తుంది, ఎందుకంటే అతనే కొంచెం గేమ్ పరంగా కొంచెం కరెక్ట్గా ఉంటాడు అనిపిస్తుంది. అతను కూడా లేదంటే చెప్పాను కదా బిగ్ బాస్ చాలా లో అయిపోతుంది. సో నా ప్రకారం అయితే ఇది అయితే బాయ్స్లో అభయ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. గర్ల్స్లో చూసుకుంటే yeshmi, Nainika లేకపోతే సీత, వీళ్ళ ముగ్గురులో ఒకళ్ళు, మాక్సిమం సీత వెళ్ళొచ్చు నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు ఈ వీడియో విన్న తర్వాత ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ హైలో ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See next video. Take care. Bye bye.